Amaravati రాజధానికి ఇప్పటి వరకు ప్రభుత్వ రంగ బ్యాంకులు, ప్రపంచ బ్యాంకు, హడ్కో కలిపి ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఇవ్వడానికి, రుణం ఇవ్వడానికి ముందుకొచ్చాయి. అయితే మరొక డెబ్బై వేల కోట్ల రూపాయల నిధుల అవసరం ఉంది అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పష్టంగా పదహారవ ఆర్థిక సంఘం ముందు చెప్పారు. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత రాజధాని కూడా లేకుండా విభజన చేయడం వల్ల రాష్ట్రానికి వచ్చే ఆదాయము గణనీయంగా తగ్గిపోయింది. ఒక రాజధాని డెవలప్ కావాలంటే కొన్ని వందల సంవత్సరాలు పడుతుంది. రాజధాని డెవలప్ అవుతేనే రాష్ట్రానికి ఆదాయం జనరేట్ అవుతుంది. తెలంగాణలో కనుక మనం చూసుకుంటే తెలంగాణలో హైదరాబాదు, సికింద్రాబాదు, హైదరాబాదు రాజధాని నుంచే తెలంగాణ ప్రభుత్వానికి ఏటా లక్ష ఇరవై మూడు వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. ఆ రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే ఆదాయంలో సింహభాగం అరవై ఐదు శాతం ఒక రాజధాని నుంచి వస్తుంది. అలాంటి అవకాశం ఆంధ్రప్రదేశ్ కోల్పోయింది. రాజధాని నిర్మించుకోవడానికి కేంద్ర ప్రభుత్వం ఉదారంగా సాయం చేయండి అని చెప్పేసి ముఖ్యమంత్రి కోరారు. దానికి పదహారవ ఆర్థిక సంఘం చైర్మన్ కూడా సానుకూలంగా స్పందించారు. రాష్ట్రానికి రాజధాని లేకపోవడం పెద్ద లోటు, ఆదాయం కూడా రెండు రాష్ట్రాల మధ్య విభజన సరిగా జరగలేదనే విషయాన్ని కూడా ఆయన అంగీకరించారు. రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వం వరల్డ్ బ్యాంకు, హడ్కోల నుంచి, ప్రభుత్వ రంగ బ్యాంకుల నుంచి రుణాలు ఇప్పించడమే కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా దఫాదఫాలుగా ఒక ముప్పై వేల కోట్ల రూపాయలు సాయం చేసేందుకు ముందుకు వచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కేంద్రం రాష్ట్రాలకు ఇచ్చే నిధుల బదిలీని కూడా పెంచే అవకాశం ఉంది. ముఖ్యంగా రాజధాని లేని ఆంధ్రప్రదేశ్కి పెద్ద ఎత్తున నిధులు ఇవ్వాలని ముఖ్యమంత్రి కోరిన విజ్ఞప్తిని పదహారో ఆర్థిక సంఘం సానుకూలంగా స్పందించింది. ఆంధ్రప్రదేశ్కు కేంద్ర ప్రభుత్వం మరో దఫా ఐదు వేల కోట్ల రూపాయలు రిలీజ్ చేయబోతా ఉంది రాజధానికి. దీనిపైన మరికొంత క్లారిటీ రావాల్సి ఉంది. క్లారిటీ వచ్చిన తర్వాత మనం మరో వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.